నమస్తే అండి. నరసాపురం నియోజకవర్గ వీర మహిళని. మా నరసాపురం నియోజకవర్గంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన బొమ్మిడి నాయకర్ గారు పోటీ చేస్తున్నారండి. ఇక్కడ మా నాయకర్ గారు 5 సంవత్సరాల నుంచి నియోజకవర్గం మొత్తం ఇప్పుడు ఒక 10 సార్లు తిరిగి ఉంటారండి. తిరిగి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలు ఆయనకి కొట్టిన పిండి. ఇప్పుడు ఆయనకి ఇచ్చిన తర్వాత, ఈ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత ఆయన ఇంకా విస్తృత పర్యటనలు చేస్తూ మేము ప్రతి గ్రామం, ప్రతి విలేజ్, గ్రామం ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ నోట్ చేసుకుని రేపొద్దున ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ వాటరు, డ్రైనేజీ బాగా మస్ట్ అండ్ షుడ్గా కనిపించే సమస్య అండి. మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ప్రజాగళంలో ఆయన అదే చెప్పారు. ఇక్కడ వాటర్ సమస్య చాలా పెద్దగా ఉందండి. ప్లస్ ఇక్కడ 100 పడకల ఆసుపత్రి అని పెట్టారు, కానీ దాంట్లో వైద్యం అనేది జరగట్లేదు. దాని మీద కూడానే కిడ్నీ సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయి. దానికి డయాలసిస్ సెంటర్ ఒకటి ప్రారంభించాలని చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం ఇచ్చారు. ఆయన నేను చూస్తానన్నారండి. ఇప్పుడు నరసాపురం నియోజకవర్గంలో నాయకర్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఈ ప్రజలకు ఉంది. మేము అందరినీ ప్రార్థిస్తున్నామండి, మీరు ఒక్కసారి నిజాయితీకి ఓటేయండి. ఇప్పటి వరకు జరిగినాయి జరిగిపోయినాయి. ఇప్పుడు ఒక నిజాయితీపరుడైన నాయకర్ గారిని నమ్మి ఇక్కడ సీట్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా నిజాయితీగా ఏదైనా సరే ఏదో పారదర్శకం అంటారు కదా, అలా ఉండాలని చెప్పి నాయకర్ గారిని ఎన్నుకున్నారు ఆయన. అందుకని మీరు పవన్ కళ్యాణ్ గారిని, ఇక్కడ నాయకర్ గారిని బలపరిచి, వాళ్ళ నాయకత్వాన్ని బలపరిచి అత్యధిక ఓట్లతో గెలిపించమని ఈ నరసాపురం నియోజకవర్గ ప్రజల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. జై జనసేన.